ఇది లొట్ట పీస్ కేసు, ఈయన ఒక లొట్ట పీస్ ముఖ్యమంత్రి.
ఇట్లా దీన్ని ఇగో ప్రజలు ఏమన్నాడు చెప్పండి?
ఏది కాదని చెప్పి
ఇది లొటపీస్ కేసు, లొటపీస్ ఉంది, ఇంత బలుపు ఎందుకు నీకు అంటున్నా? లొటపీస్ ముఖ్యమంత్రి ఎట్లయితే అన్న, మీలాంటి అరవీర భయంకరులను పూకటి వేలతో వీకిచ్చి మెడలోంచి ఈపుల దప్పరిచ్చి అధికార పీఠం ఎక్కితే లొటపీసా?
సమాధానం లేదు. మేమే బెబ్బెబ్బే.
ఏమంటున్నా అంటే ఇది ఓవర్ యాక్షన్ కాకపోతే ఎవడు మేమేమే ఎవడు బెబ్బెబ్బే అంటే నిన్ను ప్రశ్నలు అడిగితోడు మేమేమే, నువ్వేమో పెద్ద అదే ఆడ. ఇంత బద్మాష్ అంటే చేసిన తప్పును కూడా మళ్ళీ తిప్పి కొడుతున్నారంటే మీరు ఎంత ప్రమాదకరులో మీరు అర్థం చేసుకోండి.
ఫైల్ ఇటు పోయిందా, ఇటుకెళ్ళి పోయిందా, నువ్వు కుడి చేతులకి వెళ్ళి ఇచ్చినావు పైసలు, ఎడమ చేతులకి వెళ్ళి ఇచ్చినావు పైసలు అని చెప్పి పనికి మాలిన ప్రశ్నలు తప్ప
ఇగో ఏతులు దీన్నే ఇదే కల్వకుంట్ల వాళ్ళ కుటుంబం యొక్క ఓవర్ యాక్షన్ అంటే ఇదే. ఎడమ చేతులకి వెళ్ళి అంటే కుడి చేతులకి వెళ్ళి ఇచ్చిరని అడిగిరట. ఒక జాతి, ఒక ఎంతో స్ఫూర్తితో బతికినటువంటి జాతి యొక్క విలువలను నాశనం చేసింది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. సర్వనాశనం చేసి ఉన్న విలువను పొడగొట్టుకొని గల KTRకు, హరీష్ రావుకు, కేసీఆర్కు జోకుడు కార్యకర్తగా మొదలయ్యాడు ఒక పదవి కోసం.
ఆయనకున్నదంతా ఒకటే షోకు, నేను నెల రోజులు జైలున్నా లుచ్చా పని చేసి వీళ్ళని కూడా పెట్టాలి. ఒక కొన్ని
లుచ్చపాని చేసిరంటే చెప్పు తీసుకొని కొడతారు ప్రజలు. ఎవరు లుచ్చలు? ప్రజల సొమ్ము తిన్నాడా రేవంత్ రెడ్డి? మీ లేక అధికారాన్ని అడ్డం పెట్టుకొని పేద ప్రజల యొక్క రక్తం తాగిండా? సిగ్గుండాలిగా మీకు మాట్లాడనికే.
అవసరమైతే తెలంగాణ ప్రతిష్టను పెంచడానికి తీసుకున్న ఒక నిర్ణయం వల్ల మళ్ళీ జైలుకు పోవాల్సి వస్తే కూడా.
అంటే నేనేమంటానంటే మీ ఆస్తులు పెరిగితే, మీ ఫామ్ హౌసులు పెరిగితే, మీ కార్లు, మీ బంగారం, మీ భూములు పెరిగితే తెలంగాణ ప్రతిష్ట పెరిగినట్టు అనుకుంటావా? ఇట్లా కాళేశ్వరం కూలిపోతే తెలంగాణ ప్రతిష్ట పెరుగుతుందా? పెరచనిగా చేసిన నోరు ఉంది కాబట్టి ఎంతకు పడితే అంతకు మాట్లాడుతారో అయిపోయి. సిగ్గు అనిపించాలి కొంచెమన్నా మీకు. అందరికీ నమస్తే. KTR ఎందుకు ఎగిసి పడుతున్నాడు అనేది ఇంతవరకు ఎవరికి అర్థమవుతుంది. సాధారణంగా ఆవేశం ఎవరికి ఉంటుందంటే ఆకలి అయినోనికి ఆవేశం ఉంటుంది, లేదంటే చాలా సమస్యల్లో ఇరుక్కపోయినోనికి ఆవేశం ఉంటుంది. కానీ KTR ఏం చేస్తున్నాడంటే నన్ను ఎప్పుడు జైల్లో పెడతారా, జైళ్ళల్లో పోయిన వాళ్ళందరూ ముఖ్యమంత్రులు అవుతూ ఉన్నారు, నేను దొంగనైనా పర్వాలేదు, ఎంత దొంగనైనా జైల్లో ఏమున్నాయి, ఎంత దోసుకున్నా, అమెరికా లాంటి దేశాల్లో వేల ఎకరాలు కొన్నా, ఫామ్ హౌజులు కట్టినా, లక్షల కోట్లు సంపాదించుకున్నా, అవన్నీ వేరే విదేశీ కంపెనీలతో మాట్లాడుకొని ఆ కంపెనీలలో డబ్బులు పెట్టి అక్కడ పోయినాక వసూలు చేసుకున్నాయి, ఎవరికి దొరికేటివి కావు అవి. మొత్తం మీద ప్రజలను కన్ను కప్పాలంటే, ప్రజల నుంచి సింపతి రావాలంటే దోపిడీ కాదు, మొత్తం దోపిడీ చేసి మోసపోయినాక కూడా మనం జైల్లో ఉండి ఒకసారి వస్తే ప్రజలు ఓట్లు వేస్తారు, రేవంత్ రెడ్డి గెలిచిండు, ఇంకా చాలామంది జగన్మోహన్ రెడ్డి గెలిచిండ్రు, ఇంకా గెలిచిర్రు, అందరు గెలిచిరని KTR కలలు కంటా ఉన్నాడు. ఒక కాలంలో అంటే ఇంతకు మొదలున్న పరిస్థితులు వేరు, ఇప్పుడున్న పరిస్థితులు వేరు. వాస్తవమైనటువంటి పరిస్థితులను ప్రజలు గ్రహించే స్థాయికి వచ్చారు. ఒక రాజకీయ నాయకునికి, ఒక కొమ్ములు తిరిగే రాజకీయ నాయకునికి ఎంత నాలెడ్జ్ ఉంటుందో, గ్రామంలో వ్యవసాయం చేసేటువంటి రైతుకు కూడా అంతే జ్ఞానం ఉంటుంది ఇప్పుడు. ఎందుకంటే అప్పుడు వాళ్ళకు పేపర్లు కానీ టీవీలు కానీ సరి అయిన సమయంలో అందుబాటులో ఉండేటివి కావు. ఇప్పుడు అందరి దగ్గర టీవీలు ఉన్నాయి, పేపర్ చదవగలుగుతారు, ఫోన్ల ద్వారా వార్తలు వినగలుగుతారు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలు ఎడ్యుకేట్ అయినాక కూడా మనం మోసపూరితమైన మాటలు మాట్లాడి మనం ఇంకా ప్రజల నుంచి మార్కులు కొట్టేయాలని ప్రయత్నం చేస్తే మాత్రం కొంప కొల్లేరు అవుతుంది. KTR మాత్రం చాలా ఆవేశపడుతున్నావు, అడ్డగోలిగా మాట్లాడుతున్నావు, అడ్డు అదుపు లేకుండా మాట్లాడుతూ ఉన్నావు, ముఖ్యమంత్రి పదవికి విలువ ఇవ్వట్లేదు. ఇలా దోపిడీ చేసింది అనేది పచ్చి నిజం, అది రాష్ట్ర ప్రజలకు అందరికీ తెలుసు. మొత్తం మీరు చేసింది అభివృద్ధి సున్నా, అభివృద్ధి ఆగం చేసి 10 ఏళ్ళు ఈ రాష్ట్ర ప్రజల యొక్క బతుకులతో ఆడుకున్నటువంటి మీరు ఖచ్చితంగా ప్రజలు అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. కొంతమంది ఆవేశపరులు తెలియక కొంతమంది మీకు సపోర్ట్ చేస్తూ ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా మీకు తగిన మూల్యం తప్పదు అన్నటువంటి విషయాన్ని మీరు గ్రహించారు. ఈరోజు ఫార్ములా ఈ కార్ రేసు విషయానికి వస్తే, formula e car race ఏదైతే పెట్టిరో అది ఎందుకయ్యా KTR, నీ ప్రభుత్వానికి ప్రజాధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు నీకు బుద్ధి జ్ఞానం ఉందా? నువ్వు ఎట్లా ఖర్చు పెడతావు? హెచ్ఎండిఏ నిధులు డబ్బు అట్టేట మళ్ళిస్తావు? ఒకవేళ నువ్వు ఏదన్నా ఒక ఈవెంట్ నిర్వహించాలనుకుంటే ప్రభుత్వం డబ్బు ఖర్చు పెట్టాలి, అది క్యాబినెట్ ఆమోదం పొంది ముఖ్యమంత్రి అందరూ మాట్లాడుకొని పెట్టాలి. లేదంటే ఒక కంపెనీతో టైఅప్ అయి పెట్టాలి, ప్రభుత్వం కంపెనీ కలిపి. కానీ ఒక మూడో కంపెనీ తీసుకొచ్చి ఎందుకు తీసుకొచ్చినావు? ఈ డబ్బులు ప్రజల డబ్బు, హెచ్ఎండిఏ డబ్బులు కూడా ఆ కంపెనీలు ఎందుకు తలగబెట్టినావు? ఎందుకు 46,000 కోట్లు అట్లా చేసినావు? మొత్తం 55,000 కోట్ల రూపాయలు అయితే దాన్ని ఖర్చు పెట్టినావు కదా, ఈ డబ్బులు ఎందుకు పెట్టినావంటే సమాధానం లేక నీళ్లు నవ్వినటువంటి కేసీఆర్ ఇలా ఎగిసి పడుతున్నాడు. ఎట్లా మాట్లాడుతున్నావు మీరు ఒకసారి చూడండి.
సార్లు పిలిస్తే అన్నిసార్లు వస్తా అని చెప్పిన పొద్దు నుంచి 9 గంటలు ఒకటే క్వశ్చన్, అటు తిప్పడుగుడు ఇటు తిప్పడుగుడు, తిర్ల మరలేసి మరల తిరలేసి అడిగిందే అడిగి అడిగిందే అడిగి. నేను కుల్లం కుల్ల చెప్పిన, ఇప్పుడు హరీష్ రావు గారు చెప్పినట్టు ఈడికెళ్ళి ఎట్టి పరిస్థితుల్లో ఫార్ములా ఈ రేస్ పోవద్దు అని చెప్పి మొదటి సంవత్సరం విజయవంతంగా నిర్వహించిన తర్వాత రెండో సంవత్సరం కూడా ఈడనే ఉండాలి అని చెప్పి ప్రభుత్వ పరంగా విధానపరమైన నిర్ణయం తీసుకున్నాము. తీసుకొని మరి కొంత డబ్బులు చెల్లించినాం. ఒక్క రూపాయి కాదు కదా, ఒక పైసా కూడా అవినీతి జరగలేదు. ఈడికెళ్ళి పైసా పోయింది, అక్కడ ఉన్నది, ఇలా అవినీతి ఎక్కడ ఉంది అనే అవినీతి నిరోధక శాఖ అధికారులు అడిగినాం.
ఇప్పుడు ఈయన బిల్డప్లు మాట్లాడుతున్నాం కదా, 60 ప్రశ్నలకు ఒక్కదాన్ని అంటే సగానికి సగం జవాబు లేక దాటవేసుకోం, పనులు గిల పట్టుకోం, అంతే, ఏం లేదు. అవునాయా, హెచ్ఎండిఏ నిధులు ఎందుకు ఆడినవు, ఎందుకు వాడినవు, నీకు ఎవడిచ్చిండక్కు, క్యాబినెట్ ఆమోదం ఉందా, నీ ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెడతావా? అసలు డబ్బులో వేరే ప్రైవేట్ కంపెనీలకు ఖాతాలకు నువ్వు ఎట్లా పంపుతావు అని చెప్పి అడిగితే నోరు తెరిచిన ఈయన ఇక్కడ పోయి అంటే అక్కడ పోయినాయి అంట. ఎవరి పైసలు ఇక్కడ పోయినాయి, ఎవరి డబ్బులు ఎక్కడ పోయినాయి, ఇక్కడికి వెళ్ళి అక్కడ పోయినాయి ఏంది? అట్లెట్లా మాట్లాడుతావు నాకు అర్థం కాదు. అంటే ఇంత కేర్లెస్గా, అంటే మా ప్రజల ముందే నువ్వు చేసిన దోపిడీ అవును అంటే రేవంత్ రెడ్డి సొమ్ము నీ తిననా అంటే ఇది ప్రజల సొమ్ము, ఇలా ప్రజల మీద మాట్లాడుతున్నావు నువ్వు ఆ మాటలు. డబ్బు ప్రజల సొమ్ము, రేవంత్ రెడ్డి సొమ్ము నీ సొమ్ము కాదు. నువ్వు రేవంత్ రెడ్డి మీద, రేవంత్ రెడ్డి నువ్వు ఇద్దరు కొట్లాడుకున్నట్టు నటించి రేవంత్ రెడ్డి మీద మాట్లాడి ప్రజలతోని నువ్వు సింపతి పొందాలనుకుంటున్నావు తప్ప ఆ ప్రజల సొమ్మే అది, అది గుర్తుంచుకోవాలి. ఇంకా మాట్లాడు.
సమాధానం లేదు. మేమేమే బెబ్బెబ్బే. ఏంది అంటే
అరే సిగ్గుదా, నేనేమంటున్నా అంటే ఇది ఓవర్ యాక్షన్ కాకపోతే ఎవడు మేమేమే ఎవడు బెబ్బెబ్బే? ప్రశ్నలు అడిగేతోడు మేమేమేనా అంటే నిన్ను ప్రశ్నలు అడిగేతోడు మేమేమే, నువ్వేమో పెద్ద అదే ఆడ. అంటే ఇంత బద్మాష్ అంటే చేసిన తప్పును కూడా మళ్ళీ తిప్పి కొడుతున్నారంటే మీరు ఎంత ప్రమాదకరంలో మీరు అర్థం చేసుకోండి. తప్పు చేసుడు మధ్య ప్రజలను సంకన మొత్తం రాష్ట్రాన్ని మొత్తం ఆగం చేసుడు మేమంతే, మళ్ళీ ఎదురు తిరిగి రేవంత్ పేరు చెప్పి తప్పించుకుంటారా? ఇప్పుడు రేవంత్ ప్రత్యర్థి కాబట్టి రేవంత్ మీద మాట్లాడితే ప్రజలు సపోర్ట్లు కొడితే అయిపోయాయిగా. మేమేమే బెబ్బెబ్బేనంట. ఎవడు మేమే? నువ్వు బెబ్బెగాడవు కాబట్టి నువ్వు ఆన్సర్ సగానికి సగం క్వశ్చన్లు 60 ప్రశ్నలకు పొద్దుమిగతలకు చెమటలు పట్టి కిందికి తలకాయ వేసినవాడు నువ్వు బయటకు వచ్చి బిల్డప్, టీవీల ముందర బిల్డప్. మేమేమేంది బెబ్బెబ్బేంది? నువ్వు ప్రశ్న నిన్ను అడుగుతురా, వాళ్ళు నిన్ను అడుగుతురా, నువ్వు వాళ్ళని అడుగుతున్నావా? ఎందుకే ఇంత ఓవర్ యాక్షన్? నువ్వు హెచ్ఎండి ఇప్పుడు మాకు చెప్పురా డైరెక్ట్ ఆన్సరు. హెచ్ఎండిఏ నిధులు హైదరాబాద్ డెవలప్మెంట్ కావాల్సినటువంటి, హైదరాబాద్ నగరాన్ని డెవలప్మెంట్ కావాల్సినటువంటి నిధులు నువ్వు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉండి ఇలా 55,000 కోట్ల రూపాయలు ఈ రేసులకు ఇక డైరెక్ట్ నువ్వు ఖర్చులు పెట్టినవి చూపించకుండా వేరే ప్రైవేట్ కంపెనీలకు ఎట్లా మళ్ళిచ్చినావు? నీకు ఎవడు అధికారం ఇచ్చిండు? మంత్రుల క్యాబినెట్ ఆమోదం ఉందా? గవర్నమెంట్ ఏం చెప్పింది? నువ్వు రూల్స్ ఫాలో అయినవా అని అడిగితే మేమేమే బెబ్బెబ్బేనా? ప్రజలు అడుగుతున్నారు చెప్పు, ఆన్సర్ చెప్పు.
ఫైల్ ఇటు పోయిందా, ఇటుకెళ్ళి పోయిందా, నువ్వు కుడి చేతులకి వెళ్ళి ఇచ్చినావు పైసలు, ఎడమ చేతులకి వెళ్ళి ఇచ్చినావు పైసలు అని చెప్పి పనికి మాలిన ప్రశ్నలు తప్ప జరిగిన
ఇగో ఏతులు దీన్నే ఇదే కల్వకుంట్ల వాళ్ళ కుటుంబం యొక్క ఓవర్ యాక్షన్ అంటే ఇదే. ఎడమ చేతులకి వెళ్ళి అంటే కుడి చేతులకి వెళ్ళి ఇచ్చిరని అడిగిరట. సన్నాసి నేను అనొద్దు, నేను ఏమంటున్నానంటే ఇక నేను ఎందుకు ఎక్కువ మాట్లాడదంటే కావాలని రెచ్చగొట్టద్దని మాట్లాడట్లేదు. నేనేమంటున్నానంటే నువ్వు హైదరాబాద్ ప్రజలు ఇలా వర్షాలు వచ్చినప్పుడు ఇళ్ళల్లో నీళ్ళల్లో కొట్టుకుపోతూ ఉంటే, వాళ్ళు వర్షాలు వచ్చినప్పుడు నిద్రపోని రాత్రులు నడుపుతూ ఉంటే, హైదరాబాద్ మహానగరం డెవలప్ కావాల్సినటువంటి డబ్బులు నీ చేతుల కంపెనీ, నీ చేతుల అధికారం ఉందని చెప్పి అడ్డదారిలో డబ్బులు దోసి వేరే ఒక ప్రైవేట్ కంపెనీ పేరు పెట్టుకొని ఆ కంపెనీ ఎవరు అంతో మాట్లాడుకొని డబ్బులు నాకు అకౌంట్లు వేసి ఈ formula car race అది ముందే మధ్యలోనే అయిపోయింది. అది వేసి అవి మింగి విదేశాల్లో భూములు కొని, హోటళ్ళు కొని, పెట్రోల్ బంకులు కొని, లాడ్జీలు కొని, ఇండ్లు కొని, బంగారం నేను మీ ఇష్టం వచ్చింది చేసి ప్రజలను బుచ్చగాళ్ళని చేసి సిగ్గు లేకుండా ఓవర్ యాక్షన్ చేస్తారు. ఇంకా
రాసిచ్చి పంపిన ప్రశ్నలు తప్ప ఏమీ లేని విషయం. అందుకే నేను మొన్న చెప్పినా మళ్ళీ చెప్తున్నా, ఇది లొట్ట పీస్ కేసు, ఈయన ఒక లొట్ట పీస్ ముఖ్యమంత్రి.
ఇట్లా దీన్ని ప్రజలు ఏమన్నాడు చెప్పండి?
ఏది కాదని లేకుండా ఏది
ఇది లొటపీస్ కేసు, లొటపీస్ ఉంది, ఇంత బలుపు ఎందుకు నీకు అంటున్నా, ఇంత బలుపు ఎందుకు అంటున్నా? లొటపీస్ ముఖ్యమంత్రి ఎట్లయితే అన్న? మీలాంటి అరవీర భయంకరులను కూకటి వేలతో వీకిచ్చి మెడలోంచి ఈపుల దప్పరిచ్చి అధికార పీఠం ఎక్కితే లొటపీసా? మీరెక్కితే సెంటిమెంట్ చెప్పి తెలంగాణ పేరు చెప్పి కుటుంబ పాలన చేసి ఫామ్ హౌస్ల పాలన చేసి నిరుద్యోగులను నాశనం చేసి ధరని తీసుకొచ్చి భూములన్నీ అమ్మేసి ధర్నా చౌకులు ఎత్తేసి మీ లుచ్చ పాలనేమో కరెక్టా? సిగ్గుశరం ఉండాలి మాట్లాడడానికి. ఎవరు అడిగేతలు లేరని మీ ఇష్టం వచ్చిన స్వైర విహారం చేస్తూ ఉన్నారు రాష్ట్రం మీద పట్టుకొని.
చేయరాదు, పరిపాలన చేత కాదు, పరిపాలన చేత కాదు, ప్రజలకిచ్చిన హామీలు నెరవేర్చే దమ్ము లేదు. అందుకే దద్దమ్మ రాజకీయంతో
నేనేమంటున్నానంటే రేవంత్ రెడ్డి సంఖ నాకిన వనికిరారు మీరు అంటున్నా. ఆయన పాలనకు కనీసం మీరు ఒక 2-3 సంవత్సరాల మీరు మనుషులా, మీరు మనుషులా దొంగలా మీకే అర్థమవుతుంది. అంటే ఒక రాజకీయ నాయకుల మీరు దొంగల ముఠన మీరే అర్థమైపోతుంది, ప్రజలకు అర్థమవుతుంది, మీకు కూడా అర్థమవుతుంది. అరే రేవంత్ రెడ్డి ఏంది ఇట్లా చేస్తున్నాడు, ఈ పాలన ఏంది, ఇంత అద్భుతం ఏంది, నాకు అర్థం కాదు. షాక్ అయిపోవాలా అన్న? మీ సీగిపోయిన ముఖాలకు 1200కు సిలిండర్ వసూలు చేసే దద్దమ్మలు మీరు. ఒక్క రూపాయి తక్కువ ఉంటే మహిళను బస్సు నిలబెట్టి దొబ్బిన దద్దమ్మలు మీరు. ఇలా ఒక్క కరెంటు మీటర్ కట్టకపోతే, బిల్లు కట్టకపోతే కట్టేసి కరెంటు కట్ చేసేటువంటి లుచ్చ విధానం నేర్పింది మీ ప్రభుత్వంలో. ఇలా వారం రోజులు కట్టకుంటే కరెంటు కట్ చేసిపోతాం. మీరా మాట్లాడేది? మీరా ప్రజల కోసం మాట్లాడేది? రైతు రుణమాఫీ ఎట్లా చేసిండు రేవంత్ రెడ్డి అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు ప్రజలు. మీరు ఎకరాకు 5,000 ఇచ్చి మీరు జబ్బలు తలుచుకుంటే 2 ఎకరాల రైతుకు 1,00,000 రూపాయల రుణమాఫీ చేసిండు. మీరు 10 ఏళ్ళలో చేయండి, ఒక నెలలో చేసిండు ఆయన. సిగ్గుండాలి కదా మీకు మాట్లాడడానికే. ఇలా ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు. 1వ తారీఖు నాడు విద్యార్థులకు స్కూల్ తెరిచిన రోజే ఇలా ఏ ప్రైవేట్ స్కూల్లో కూడా లేదు, బట్టలు పుస్తకాలు ఒకటే నాడు ఇచ్చి పాఠశాల స్టార్ట్ చేసి ఇలా పెద్ద ఎత్తున ఇలా 6 పెద్ద మన సంస్థలు వచ్చినాయి, ప్రైవేటు ఆర్గనైజేషన్ వచ్చి మా స్వచ్ఛంద సంస్థలు వచ్చి విద్యార్థులకు టెక్నాలజీతో సంబంధించినటువంటి పెద్ద ఎత్తున మార్పు వస్తుంది హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రంలో. అన్ని దయ్యాలు మింగినట్టు మింగి సిగ్గు లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. మీకు ఇంతనన్నా మీకు జ్ఞానం అనిపిస్తలేదు.
దద్దమ్మ రాజకీయంతో ఇవాళ తప్పించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు.
ఎవడు తప్పిస్తా సన్నాసి?
మొన్ననే మన నాయకుడు పెద్దలు తెలంగాణ సాధించిన నాయకుడు కేసీఆర్ గారిని కమిషన్ ముందుకు పిలిచిండు. అంతకుముందు హరీష్ రావు గారిని కమిషన్ ముందుకు పిలిచిండు. ఆయనకున్నదంతా ఒకటే షోకు, నేను నెల రోజులు జైలున్నా లుచ్చా పని చేసి వీళ్ళని కూడా పెట్టాలి ఒక కొన్ని
లుచ్చ పని చేసిరంటే చెప్పు తీసుకొని కొడతారు ప్రజలు. ఎవడు లుచ్చలు? ప్రజల సొమ్ము తిన్నాడా రేవంత్ రెడ్డి? మీ లేక అధికారాన్ని అడ్డం పెట్టుకొని పేద ప్రజల యొక్క రక్తం తాగిండా? సిగ్గుండాలిగా మీకు మాట్లాడనికే. పేద ప్రజల రక్తం తాగిండా అంటున్నా. రాష్ట్ర నిరుద్యోగుల యొక్క రక్తం తాగిరు మీరు, విద్యార్థుల యొక్క రక్తం తాగిరు, రాష్ట్ర భవిష్యత్తును నాశనం చేసిరు మీరు. రేవంత్ రెడ్డి అధికారంలో ఉండి ప్రజల రక్తం తాగి పైసలు తిన్నాడా? లుచ్చ పని చేసింది మీరు, ఫామ్ హౌజులు కట్టిన లుచ్చలు మీరు, నిరుద్యోగులను చంపేసిన లుచ్చలు మీరు, ధర్నా చౌకులు ఎత్తేసిన లుచ్చలు మీరు, ఒక దవాఖాన ఒక గురుకులం కట్టిన లుచ్చలు మీరు. ఎవరు లుచ్చ? అమెరికాలో వేల ఎకరాల భూములు కొన్న లుచ్చలు మీరు, రాష్ట్ర సంపదను విదేశాలకు సరించిన లుచ్చలు మీరు, బినామీ పేర్లు పెట్టుకుని బతున్న లుచ్చలు మీరు. ఎవరు లుచ్చాయిడా?
రోజులు అదొకటే ఆయన షోకు, ఆయనకున్న పైశాచికానందం అదొకటే. సాడిస్టులు ఉంటారు చూడు కొంతమంది, నాకు దక్కంది ఎవరికి దక్కద్దు అన్నట్టు, నాకు జరిగింది నీకు కూడా జరగాలన్నట్టు ఆయన ఎట్టి పరిస్థితులు కొన్ని రోజులు జైల్లో పెడదామన్నది ఆయన షోకు. అందుకే నేను ఇలా అధికారులకు చెప్పిన,
ఆయనకెందుకుంటుందా సోకు? జైల్లో పెట్టాలంటే జడ్జి చెప్పాలి, జైల్లో చెప్పాలంటే పోలీసులు కేసు రాస్తే ఇలా ఇన్వెస్టిగేషన్ తర్వాత కోర్టులో చెప్పినాక కోర్టులో జడ్జి పంపాలి. నీకు సోకు ఉందని చెప్పు, నీకు సోకు ఇలా భయం అవుతుంది, ఏం చేయాలని అర్థం కాదు, ఇన్ని ఆస్తులు దోసుకుంటే ఎట్లా కాపాడుకోవాలి? ఇప్పుడు పరిశాన్ ఉన్నాడు. అధికారం ఉంటే తప్ప ఆస్తులను కాపాడుకునే పరిస్థితి లేదు. అధికారాన్ని అడ్డం పెట్టుకొని పోలీసులను 4 ఏళ్ళ వాళ్ళు దాపెట్టుకోవచ్చు. ఇలా రేవంత్ రెడ్డి 20-30 ఏళ్ళైనా అధికారం పోయేటట్లేదు. ఎందుకంటే రైతులను, మహిళలను, విద్యార్థులను, పాఠశాలలను, దవాఖాన్లను మొత్తం అద్భుతంగా ఇస్తున్నాడు. ఇలా రెవెన్యూ వ్యవస్థను ఒక ప్రక్షాళన చేసుకొచ్చినాడు. మేము ధరను తెచ్చి మీరు లూటు చేస్తే ఇలా అద్భుతమైనటువంటి పాలన, రైతు సదస్సులు జరుగుతూ ఉన్నాయి ఊర్లలో. సిగ్గు అనిపించాలి మీకు. సావు ఒకటే శరణ్యం మీకు, అంటే రాజకీయ సావు, ఫిజికల్గా కాదు రాజకీయంగా.
మీకు పైకి వెళ్ళి రావచ్చు ఆదేశాలు ఇప్పటికే, దబ్బన వస్తే పెడితే పెట్టుకుంటారు పోయి ఏముంది, ఓ మీకు పంపితే కూడా 15 రోజులు పోయేస్తా ఏమున్నది, మంచిగా రెస్ట్ తీసుకొని వస్తా అని చెప్పిన.
అదే అదే సోకు.
ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నా, తప్పు చేయలేదు, తలదించుకునే పని ఎంత మాత్రం చేయలేదు. తెలంగాణ ప్రతిష్టను పెంచే పని చేసిన. తెలంగాణ
నేనేమంటే డైలాగులు వద్దు, తప్పు చేయలేదని, తప్పు చేయాలని డైలాగులు వద్దు అంటున్నా. నేనేమంటున్నానంటే హైదరాబాదు ప్రజల డబ్బు, హెచ్ఎండిఏకు సంబంధించినటువంటి డబ్బులు ఎవనబ్బ సొమ్మని వేరే కంపెనీకి తరలిచ్చినవు అంటే ఇది ఒకటే కాదు, దొరకనివి ఎన్నో ఉన్నాయి. చీకటి రాజకీయాలు, చీకటి కలెక్టర్లతో కలిసి, ఐఏఎస్లతో కలిసి చీకటి భాగవతాలు భూములు ఖతం చేసినటువంటి తీరు అది వేరు, అది వేరు. అనేక రంగాలను నాశనం చేసి ఆంధ్రులను బెదిరించి ఎక్కడి భూములు అక్కడ, అది వేరు. కానీ ఇలా హెచ్ఎండిఏ పేద ప్రజల డబ్బు ఎక్కడ ఆ కంపెనీలకు ఎట్లా పోయిందంటే తప్పు చేయలేదంట, ఈడికెళ్ళి ఆడికి పోయినాయి అంటున్నాడు. అంటే ఇంత బరి తెగింపు ఎందుకు నాకు అర్థమవుతలేదు, ఎందుకు ఇంత బరి తెగింపు నాకు అర్థమవుతలేదు.
రాష్ట్రాన్ని ఆకాశం స్థాయికి తీసుకుపోయే పని చేసినాం తప్ప తప్పు చేయలేదు. అది కాళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు, ఫార్ములా ఈ కావచ్చు, ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కాళేశ్వరం. అందులో చేయని తప్పుకు ఇవాళ కేసీఆర్ గారిని, హరీష్ రావు గారిని పిలిచి వాళ్ళని అక్కడ ఇబ్బంది పెట్టే ప్రయత్నం.
ఇక్కడ నేను ఏమంటున్నానంటే మీ యొక్క ఏతులకు, మీ గంభీరమైన మాటలకు, మీ ఏతుల మాటలు చూసి ఉబ్బిపోయినటువంటి ప్రజలు తెలంగాణ రాకముందు కేసీఆర్ మాటలు చూసి నిజమే అనుకొని 1200 మంది బలిదానాలు ఇచ్చిన తర్వాత కూడా మీ యొక్క దుర్మార్గమైనటువంటి లూటి విధానాలు తెలియక ప్రజలు మిమ్మల్ని నమ్మి మోసపోయిర్రు. ఇలా కాళేశ్వరం వచ్చరా వచ్చరా కాళేశ్వరం ఇంత పొడుగంటే అంత పొడుగంటే నాసి రకంతోని ఇలా నల్లేరు ఇలా నత్త నడక నడిచి ఆగిపోయినటువంటి ప్రాజెక్టు, ఇలా ఆగిపోయినటువంటి ప్రాజెక్టు సిగ్గు లేకుండా దాని గురించి చెప్పుకుంటారు. మీకు సిగ్గు అనిపించదు, అయ్యో పేద ప్రజల భూమి పైసలు కదా, ఇలా ఈ రాష్ట్రం అభివృద్ధి చేద్దామంటే కాళేశ్వరం కూలిపోయేటువంటి 10 మోటార్లు మునిగిపోయినాయి కదా, గోడలు కూలిపోయాయి కదా, పిల్లలు ఉంగిపోయాయి కదా, ప్రాజెక్టు డ్యామ్ కిందకి వెళ్ళి బుంగలు ఏర్పడ్డాయి కదా, ప్రజలు ఏమనుకుంటారో, నా ప్రజల సొమ్ము కదా, ఇలా కాంట్రాక్టర్ని పట్టుకొని వాని ముఖం మీద దందమని చెప్పి సిగ్గులేదు. సిగ్గు లేకుండా బంగారు తెలంగాణను ప్రకటించుకుంటారు. మీకు సిగ్గు అనిపిస్తలేదు తప్ప ప్రజలకు ఇట్లా ఉన్నా మీకు సిగ్గు లేనప్పుడు ఏం అర్థం కాని పరిస్థితి వచ్చింది. కొంచెమన్నా అనిపించాలి కదా, అరే మా ప్రజల సొమ్ము, ప్రజల కోసం మీరు ఉంటేనేమో నిజమైన నాయకులు అయితే మీ తెలంగాణ ప్రజల ప్రేమ ఉంటే మీరు బాధపడతారు. మీకు బాధ లేదు, ఏం లేదు. రేవంత్ రెడ్డి మీద స్వైర విహారం చేయాలి, మాటలు మాట్లాడాలి, ఆనందం శునకానందం పొందాలి, అంతే తప్ప మీది ఏం లేదు. మీ వల్ల కాదు, మీ వల్ల కాదు అనేది అందరికి అర్థమైపోయింది. ఎందుకు ఇంత ఎగిసిపడుతుంది KTR నాకు అర్థమవుతుంది. అవునాయా, నోటీసులు ఇచ్చారు పో, ప్రధానమంత్రులే పోతారు, ఎందరో మంది ముఖ్యమంత్రులు పోయిర్రు, ముఖ్యమంత్రులు జైలుకు పోయి జయలలిత పోయింది, లాలూ ప్రసాద్ యాదవ్ పోయిండు, చాలామంది ముఖ్యమంత్రులు అరవింద్ కేజ్రీవాల్ పోయిండు, చంద్రబాబు నాయుడు పోయిండు, ఇంకా చాలామంది ముఖ్యమంత్రులు జైలుకు పోయారు. తప్పు చేయకపోతే వస్తావు అనుకో. కానీ ఎందుకు నేనేమంటే ఈ భారతదేశంలో మీ అంత లూటి చేసిన వాళ్ళు ఎవరా? ఎందుకు అంతగానో ఎగిసి పడుతున్నావు? ఎందుకు ప్రెస్ మీట్లు పెట్టి ఎగిసి పడుతున్నావు చెప్పి ఊకే పోరాదు రైట్కి? ఎందుకు ఈ బిల్డప్లు అంటున్నా?
మన నాయకులు కార్యకర్తల ఆత్మస్థైర్యం దెబ్బతీసే ప్రయత్నం అక్కడ కమిషన్ ముందు, ఇక్కడ ఏసీబీ అని పెట్టి మరి ఇక్కడేదో జరిగిపోయిందని చెప్పి ఏ కరప్షన్ జరగని ఒక కేసులో యాంటీ కరప్షన్ బ్యూరోని ఇన్వాల్వ్ చేసి మా ఆర్ఎస్ ప్రవీణ్ అని చెప్పిండు. నా చరిత్రలో ఇంతకంటే తుపేల్ కేసులు ఎప్పుడు చూడలే. 26 ఏళ్ళు ఐపీఎస్ అధికారిగా పనిచేసిన ఇంతకంటే
నేను చెప్తున్నా, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అయితే ఆయనతో అధ్వానం అయిపోయింది పరిస్థితి. ఇలా అంబేద్కరిస్టులు అనేటువంటి ఈ దేశం కోసం పోరాడడానికి ఒక సైన్యం తయారైంది. ఈయన ముందర ఉంటాడేమో అనుకుంటే ఆ సైన్యాన్ని కూడా పోయి ఒక బురద కంపలు ఎత్తేసిండు. మొత్తం ఇవాళ వాళ్ళు మారిపోయారు. వాళ్ళ పని సగానికి సగం మంది బీఎస్పీలు ఉండరు, సగం మంది ఏం చేయాలో అర్థం కాకుండా కొంతమంది మాత్రం రంగు పూసుకురు, అప్పుడే గులాబీ రంగు పూసుకొని పొలరాడుతారు అందులో కొంతమంది. ఆర్ఎస్పి అసలు విలువలకు విలువలను నాశనం చేసినటువంటి ఒక జాతి, ఒక ఎంతో స్ఫూర్తితో బతికినటువంటి జాతి యొక్క విలువలను నాశనం చేసింది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. సర్వనాశనం చేసి ఉన్న విలువను పొడగొట్టుకొని గల KTRకు, హరీష్ రావుకు, కేసీఆర్కు జోకుడు కార్యకర్తగా మొదలయ్యాడు ఒక పదవి కోసం. దోసుకునే అసలు యాక్చువల్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అడ్డగోలుగా దోపిడీ చేసిండు అందులో ఉన్నప్పుడు, ఏదో మొత్తం అన్ని రకాలుగా చేసి, అంటే గురుకులాలో ఉన్నప్పుడు మస్తు భూములు ఎక్కడెక్కడ కొని రెగ్యులరైజ్ చేసుకుందాం, టీఆర్ఎస్ గెలుస్తుంది అనుకున్నాడు. మాట ఇచ్చింది కానీ ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి వచ్చింది. ఒప్పందం భాగంగా అనేకమైనటువంటి గురుకులాలన్నా మంచిగానే అనుకుంటే గురుకులాలు కూడా అత్యంత కుట్రల మధ్యలో నడిపించినటువంటి పరిస్థితి. ఆగం పంచకంతలు అయిపోయింది. రాష్ట్రాన్ని నాశనం చేసిరు. ప్రజలు మిమ్మల్ని ఎట్లా క్షమిస్తారో నాకు అర్థమవుతుంది. ప్రజలు మిమ్మల్ని ఎట్లా క్షమిస్తారో నాకు అర్థమవుతుంది. ఆర్ఎస్పీకి ఉన్నటువంటి గౌరవము గంగలు కలిసిపోయింది. పైసలు ఉంటే నెత్తిరేసుకొని సరిసేది అసలు. తిని తిని కొంతమంది చచ్చిపోరు. రాజుల సొమ్ము రాళ్ల పాలు అన్నట్టు అయిపోతుంది. తిని తిని ఎన్నడో నాడు ఊపిరి పోతుంది కదా, ఎవడో అవి ఎక్కడ పోతాయో ఏం కథ. కానీ లాస్ట్కు తెలంగాణ అయితే నాశనం చేసినట్టే కదా. ఇప్పుడు వీళ్ళు కేసీఆర్ కుటుంబం ఏడు పైసలు విదేశాల్లో పెట్టేసారు అన్నీ. ఇక రాష్ట్రానికి అయితే లూటీ కదా. మళ్ళీ మేకపోతు గాంభీర్యం తక్కువ ఉండదు.
తుపేల్ కేసు నా జీవితంలో చూడలేదని చెప్పి వారు కూడా చెప్పినారు.
తుపేలు కేసు అంట.
అంటే ఇట్లాంటి కేసులు పెట్టి ఏదో సాధిస్తాను రేవంత్ రెడ్డి గారు అనుకుంటున్నాడు. రేవంత్ రెడ్డికి చెప్పేది ఒకటే, నా మీద ఇప్పటికే 14 కేసులు పెట్టినావు, ఇంకో 1400 కేసులు పెట్టుకో, అవసరమైతే జైల్లో పెట్టుకో, ఏమన్నా చేసుకో, భయపడేది లేదు.
అబ్బా అట్లా కాదు KTR, నిన్ను భయపడమంటున్నారు, నిన్ను భయపడమంటున్నారు.
తెలంగాణ కోసం ఆనాడు జైలుకు పోయినా
పేద ప్రజలకు నువ్వు భయపడకు, ఏం చేయకు, నువ్వు హీరో లేకనే ఉండు, అట్లే ఉండు. కానీ ఆ దోచిన సొమ్ము ప్రజలకు ఇచ్చి, నువ్వు దోచిన సొమ్ము ప్రజలకు ఇచ్చే అన్న. మీరు వీకింది ఏమున్నదో చూపిరు. లేకుంటే కొంతమంది పేర్లు చెప్పుర్రి. ఒక మీకు తెలిసిన కాడికి మీ ఆధ్వర్యంలో ఉద్యోగాలు వచ్చిన ఎవరు ఆ ఉద్యోగులను చూపిరు అందరినీ. ఉద్యోగుల మీటింగ్ పెట్టుర్రి, ఆ పేపర్లు తీసుకొని రమ్మని, అట్నా నమ్ముతాం. ఏం పాటు చేసిరో మీరు చూపిరు అన్న. వృద్ధాప్య పింఛన్లు రైతు బంధే కదా మీరు చేసింది, మిగతా మొత్తం కొరిగినట్టే కదా. ఎందుకయ్యా
అవసరమైతే తెలంగాణ ప్రతిష్టను పెంచడానికి తీసుకున్న ఒక నిర్ణయం వల్ల మళ్ళీ జైలుకు పోవాల్సి వస్తే కూడా
అంటే నేనేమంటానంటే మీ ఆస్తులు పెరిగితే, మీ ఫామ్ హౌసులు పెరిగితే, మీ కార్లు, మీ బంగారం, మీ భూములు పెరిగితే తెలంగాణ ప్రతిష్ట పెరిగినట్టు అనుకుంటావా? ఎట్లా తెలంగాణ ప్రతిష్ట ఎట్లా పెరుగుతుంది? ఎట్లా పెరుగుతుంది? కాళేశ్వరం కూలిపోతే తెలంగాణ ప్రతిష్ట పెరుగుతుందా చెప్పండి? పెరచనిగా చేసిన నోరు ఉంది కాబట్టి ఎంతకు పడితే అంతకు మాట్లాడుతారో అయిపోయా. సిగ్గు అనిపించాలి కొంచెమన్నా మీకు.
భయపడేటోడు ఎవడు లేడు. నీ ఊత ఊపులకు ఎట్టి పరిస్థితిలో భయపడవు. నేను మిమ్మల్ని అందరికీ కోరేది ఒకటే, ఇదేంటంటే ఇక డైలీ సీరియల్ లెక్క అయిపోయింది. ఎట్లా అంటే ఒకరోజు పిలుచుడు, కూర్చోబెట్టుడు, 9 గంటల ఆడ కూర్చోబెట్టి ఛాయ్ తాగిపించి ఏం చెప్తాం సార్, ఇవాళ పైకి వెళ్ళి ఆదేశాలు ఉన్నాయి, ఏం చేయాలి, పాపం వాళ్ళు కూడా ఇక ఏం చేయాలి తెలియక అడిగిందే అడుగుతాను.
మీకు
అందుకే నేను మీకు కూడా రిక్వెస్ట్ చేసేది ఒకటే, మనం
నేనేమంటా అంటే అడిగింది అడిగి పిచ్చోళ్ళు మరి వాళ్ళు. మీరేమో సుఖమైన సోలలు, అడిగిందే అడుగుతురంట, అడిగిందే అడుగుతురు. ఒక్క సమాధానం సరిగా చెప్పక దాట వేసుకుంటా ఈయన మాట్లాడిన రికార్డు టోటల్ రాసి పెట్టి కోర్టు ముందల మాట్లాడమని గప్పాలు. బయట ఆడుకోతేనేమో తోక ముడుచుకుంటారు లోపల, బయటికి వచ్చి గప్పాలు. ప్రజలను కన్ఫ్యూజ్ చేయడం ఎందుకు సార్?
ఎందుకు ఇవన్నీ కన్ఫ్యూజ్? మీ బతుకుదెరువు కోసం ఎందుకు రాష్ట్రాలు ఆగం చేస్తారు నాకు అర్థం కాదు. మీ బిల్డప్ కోసం.
అందరం కూడా కాన్సన్ట్రేషన్ చేయాల్సింది, మనందరం కూడా పార్టీగా ఆలోచన చేయాల్సింది, దృష్టి సారించాల్సింది 2-3 పనుల మీద. ఒకటి, ఖచ్చితంగా మరి మనం రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఒక్కొక్క ఊర్లో బరి గీసి లైన్ గీసి ఒక్కొక్క కాంగ్రెస్ పార్టీ నాయకుడి ఫుట్బాల్ ఆడినట్ల కాంగ్రెస్ పార్టీని.
నేను ఏమంటున్నా అంటే మీరు సుఖమైన వాళ్ళు అయితే బీఆర్ఎస్ కలిగితే బరాబర్ గెలుస్తారు. మీరే దొంగలు కదా, మీరే పెద్ద గజ దొంగలు కదా అంటున్నా. ఏం చెప్పుకోమంటావు వాళ్ళను? ఏం చెప్పి పోరాటం చేయమంటావు టీఆర్ఎస్ వాళ్ళను? ఎవరు ఏ ఎమ్మెల్యే సుఖమైన ఎమ్మెల్యే ఉన్నాడు? భూములు దోయని ఎమ్మెల్యే ఎవరు అంటున్నా మీ టీఆర్ఎస్లో? తల్లి శీలం వేస్తే పిల్లి ఘటనం వేస్తే అది. మీరు ఉన్నకాడికి నాశనం చేసినాక ఏమని మాట్లాడతారా అన్న మీ కార్యకర్తలు? బరి గీసి కొట్లాడతారు. కొట్లాడారు కదా ఎంపీ ఎలక్షన్లలో, వచ్చిందా ఒకటన్నా ఒక సీట్ అన్నా? ఎక్కడికి వెళ్ళి ఎక్కడ పడిపోయారు తెలుసా మీరు? పాతాళంలో ఉంది పార్టీ. ఇలా కార్యకర్తలు మీకు కనబడుతురు కానీ చాలా పెద్ద ఎత్తున చాలా పెద్ద తేడా బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీకి భూమికి ఆకాశం ఉన్నంత తేడా. 2 సంవత్సరాలలో ప్రజలు రేవంత్ రెడ్డి పాలన చూసి నిజంగా ఇది పాలన అంటే ఇట్లుంటుంది, ప్రభుత్వం అంటే ఇట్లుంటుంది, రెస్పాండ్. అవినీతి సగం తగ్గిపోయింది, ఇంకా ఉంది, ఇంకా పోలేదు వాసన. గబ్బు లేపి భారతదేశంలోనే అత్యంత అవినీతి రాష్ట్రంగా తయారు చేసి దొంగలు. అత్యంత ధర్నా చౌకులు ఎత్తేసి పోలీసులు ముందే అరెస్టు, 3 రోజుల ముందే అరెస్టు, ఫోన్లు ట్యాపింగ్ చేసి రేవంత్ రెడ్డి గెలవగానే అన్ని వలగొట్టి మూసినాది చేసిన దొంగలేళ్ళు. ఎంతోమంది కడుపు కోత, ఇలా కొన్ని కుటుంబాలు ఆగమైపోయినాయి, కొన్ని వేల మంది కుటుంబాలను నాశనం చేసిరు దుర్మార్గులంతా. పోలీసు వ్యవస్థ నాశనం అయింది, నాశనం చేసిర్రు. ఐఏఎస్ వ్యవస్థ నాశనం అయిపోయింది, రాజకీయ వ్యవస్థ నాశనం అయిపోయింది, మొత్తం కరప్టెడే. సిగ్గు లేకుండా మాట్లాడుతారు. ఇంకా చూస్తూనే ఉండండి AVM media. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్రజల్లోకి పంపండి. ఇది వాస్తవమైన విషయం అందరికీ తెలవాలి. ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు పంపితే వాస్తవంగా ప్రజలకు అర్థం కావాలి వాస్తవం ఏందనేది. Thank you so much.